Rebel star fans మే నుంచే కల్కి విషయంలో సోషల్ మీడియాలో గొంతెత్తారు. కల్కి రిలీజ్ అయింది, రికార్డులు క్రియేట్ చేస్తోంది, ఫ్యాన్స్ మొత్తం ఫుల్ ఖుషి, అంతా బానే ఉంది. కట్ చేస్తే ఇప్పుడు సీన్ లోకి man of masses NTR fans వచ్చారు. సోషల్ మీడియాలో రచ్చ షురూ చేశారు. ప్రాబ్లం తమ అభిమాన హీరోతో కాదట, అదే ఇక్కడ సమస్య. ఇంతకీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ టార్గెట్ ఎవరు? సోషల్ మీడియాలో వీళ్ల రచ్చ వెనుక రీజన్ ఏంటి? రెబల్ స్టార్ ప్రభాస్ ఫ్యాన్స్ తర్వాత ఎన్టీఆర్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో ఎలాంటి డిమాండ్లతో వాయిస్ రైజ్ చేశారు? Take a look.
Man of the masses NTR fans నిజానికి ఈ హీరోకి అభిమానులు కాదు, ఆర్మీ కాదు, అంతకు మించి. తారక్ మీద ఈగ కాదు కదా, దాని మీదున్న డస్ట్ వలన సోషల్ మీడియాలో చిన్నపాటి మాటల యుద్ధం మొదలైపోతుంది. అసలే ఊరమాస్ హీరోగా తనకున్న ఇమేజ్ వేరు. అలాంటి ఈ హీరో విషయంలో సడన్గా ఫ్యాన్స్ డిమాండ్లు, డైరెక్టర్ మీద కమాండ్లు పెంచారు. దేవర రిలీజ్కి ఎంతో టైం లేదు. గ్లోబల్గా ఫోకస్ అయిన తారక్ కొత్త మూవీ వస్తోంది అంటే కనీసం 3 నెలల ముందు నుంచే ఆ హడావుడి ఉండాలి. కానీ దేవర విషయంలో ఓ గ్లింప్స్, ఓ పాట తప్ప మరో అప్డేట్ అనేదే లేదు. దీంతో ఫ్యాన్స్ నుంచి డిమాండ్లు పెరిగిపోయాయి. దర్శక నిర్మాతలకు సోషల్ మీడియాలో రిక్వెస్ట్ల రూపంలో డిమాండ్ల జోరు పెరిగింది. ఎప్పుడో అయిపోయిన షూటింగ్ ఇంకా కొనసాగుతోందంటే ఏం చేస్తున్నారో తేల్చాలంటూ హ్యాష్ ట్యాగ్తో కొందరు తారక్ ఫ్యాన్స్ కొరటాల శివకి ట్యాగ్ చేస్తున్నారు. అసలే కల్కి మూవీ రిలీజ్కి ముందు ఎలాంటి ప్రమోషన్ లేదు, ఈవెంట్లు లేవు, అప్డేట్స్ లేవని రెబల్ ఫ్యాన్స్ కూడా చాలా హంగామా చేశారు. డైరెక్టర్ నాగ్ అశ్విన్ నుంచి నిర్మాత అశ్విని దత్ వరకు అందరికీ చెమటలు పట్టించారు. తీరా కల్కి రిలీజ్ అయ్యాక ప్రమోషన్ వల్ల చాలా కంటెంట్ ముందే రివీల్ అయ్యి ఆ కిక్ మిస్ అయ్యేదని తెలుసుకున్నారు. సైలెంట్ అయిపోయారు. కల్కి హిట్ అవ్వడం వల్ల పండగ చేసుకుంటున్నారు ఇప్పుడు. ఇక ఇప్పుడు దేవర వంతొచ్చింది. ఈ సినిమా కూడా కల్కిలా మ్యాటర్ రివీల్ అయితే ఆ కిక్ మిస్ అయ్యే ఛాన్స్ ఉందా? ఉంటే ఓకే, లేదంటే అప్డేట్స్ కావాలంటూ ఫ్యాన్స్ డిమాండ్లు పెంచారు. అసలు ఆ మూవీ రిలీజ్కి టైం దగ్గర పడుతుంటే అప్డేట్స్ లేవేంటనే ప్రశ్నలతో కొరటాల అండ్ కో మీద ప్రెషర్ పెంచారు.